అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రధాని నరేంద్ర మోడీ సూచన మేరకు కూటమి ప్రభుత్వం విశాఖలో ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది అని ఆంద్రప్రదేశ్ భవన నిర్మాణ కార్మిక బోర్డు చైర్మన్ వలవల బాబ్జీ తెలిపారు. యోగా వేడుకల నిర్వహణలో భాగంగా గాజువాక తెదేపా కార్యాలయానికి వచ్చిన ఆయన మీడియాతో కాసేపు మాట్లాడారు. యోగా సర్వరోగ నివారణి అని అన్నారు. ఆరోగ్య ఆంద్రప్రదేశ్ గా తీర్చిదిద్దడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు కంకణం కట్టుకున్నారని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈ మహాయజ్ఞంలో భాగస్వామ్యం కావాలి అని బాబ్జీ పిలుపునిచ్చారు.
ఈ నెల 21వ తారీఖున జరిగే యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఇక్కడికి మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మరి రావడం జరుగుతుంది. ముఖ్యంగా విశాఖపట్నంలో ఉన్న ప్రజలంతా కూడా ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వాలి. ముఖ్యంగా భారతీయ సంస్కృతి, భారతీయ జీవన విధానం మరి ప్రపంచం అంతటికీ కూడా తెలియజేసేలాగా ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే భవన నిర్మాణ కార్మికులు మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా భవన నిర్మాణ కార్మికుల బోర్డు చైర్మన్గా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా మనకి ఏదైతే మరి మోడీ గారు 11 సంవత్సరాలు కంప్లీట్ చేసిన తర్వాత కూడా ఈ కార్యక్రమం మరి వివిధ నగరాల్లో విజయవంతంగా జరిగింది గతంలో. ఈవేళ మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుని ఆంధ్రప్రదేశ్ అంటే ఏంటో కూడా ఈ ప్రపంచానికి, అలాగే భారతదేశంలో ఉన్న మిత్రులందరికీ కూడా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.